గత చివరి త్రీ డేస్ మీరు డిఫరెంట్ మూడు function రెండు function
But it doesn't mean it's okay.
Okay.
This discussion is needed. అలవాటు అయిపోయిందని ఓకే చేయండి అని కాదు. It's not okay to do that.
చివరి మూడు
ఒకసారి
But
రోజుల్లో చేసిన ఇవి ఉన్నాయి కదా మీ ఫంక్షన్లు పబ్లిసిటీ చేసిన దాంట్లో మేము మీరు కొంచెం కొత్తగా కనిపించారని అందరూ కూడా అడిగారు, డైరెక్ట్గా మిమ్మల్ని అడిగారు.
చివరి షేప్ చేసుకున్నా
అంటే కొత్తగా
లేదు లేదు,
అలా కాదు,
means
I mean your way of talking బేసికల్ గా
too
way of talking కావచ్చు, మీ
it is more
sober, very
attitude, me body లాంగ్వేజ్ ఇవన్నీ కూడా చాలా
it's lovable అన్నట్టు, అగ్రెషన్ లేకుండా
yeah
కొత్తగా ఉంది అని ఒక ఒపీనియన్ అయితే జనంలోకి వచ్చింది.
డైరెక్టెడ్ బై nagavamshi గారు.
ఇంకోళ్ళైతే ఇంకోళ్ళైతే అబ్బాయి బాగా తగ్గాడు, విజయ్ దేవరకొండ బాగా తగ్గాడు, ఇప్పుడు బా ఇప్పుడు బాగుంది అని కూడా కామెంట్లు బయట వినిపించాయి. అసలు ఇదంతా మార్పా లేకపోతే ఒరిజినల్ అలాగే ఉందా?
విజయ్ దేవరకొండ ఎప్పుడు ఎక్కలే, ఎప్పుడు తగ్గలే. నాకు అనిపించింది నేను మాట్లాడతా. మీతో ఎప్పుడు మాట్లాడినా, since Life Is Beautiful, wasn't I speaking the same with you?
Right right.
Whenever I speak whenever I speak I haven't spoken to him. మీతో ఏ ఇంటర్వ్యూలో మాట్లాడినా ఇట్లనే మాట్లాడతా. ఒపీనియన్లు పబ్లిక్ పబ్లిక్ పర్స్పెక్టివ్ అన్నది రియాలిటీ కాదు. అది ఎట్లా షిఫ్ట్ చేస్తే అట్లా షిఫ్ట్ చేయవచ్చు. If you have enough money, you can set whatever. ఇప్పుడు for example, Israel Gaza Palestine war అవుతుంది. The PR battle సడన్గా ఒకరోజు ఇజ్రాయలే కరెక్ట్ అనిపిస్తుంది, సడన్గా ఒక రోజు ప్యాలెస్టీన్లో ప్యాలెస్టీన్లు ఇట్లా చేస్తున్నా అనిపిస్తుంది. అంతా you can change opinions if you have enough voices in your hand and enough coverage. మనం అనుకున్నది ఎస్టాబ్లిష్ చేయొచ్చు. నేను మనిషిలా I know I'm always honest to myself, honest to my work, honest to my people. And నాకు జనాలు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారా, ఏం చేసుకున్నారా, I know that it always come around cycle.
నిన్న మీరు క్యాజువల్గా ఎవరో పవన్ కళ్యాణ్ గారు వస్తారా ఫంక్షన్ కంటే, లేదు మా పవన్ కళ్యాణ్ ఈయనే అని మీరు అన్నారు. అది నిన్న నిన్న సోషల్ మీడియాలో
ఈ టాప్
అయిందా?
అరే
దేనికి?
it's not like controversy, people are just making
controversy కాదు.
కాదు, మిమ్మల్ని చాలా మంది కామెంట్ చేశారు, ఆయన పవన్ కళ్యాణ్ అంటే ఏంటి అని చెప్పేసి.
jokes అంతే. It's not controversy controversy.
వాళ్ళకి బుర్ర, వాళ్ళకి ఇప్పుడు ఒక హీరో గురించి మాట్లాడుకోండి, ఒక హీరో ఇప్పుడు కాంట్రవర్సీ చేసే ఆ సో కాల్డ్ జీనియస్ చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి పర్లేదు.
ఎప్పుడైనా ఒక హీరోని, ఇప్పుడు ఒక మీరు హీరోలో ఉన్నారండి అంటే హృతిక్ రోషన్లో ఉన్నారండి అంటాం కదా, అట్లా మా ఏ హీరో అయినా ఫస్ట్ రిఫరెన్స్ పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటాం కాబట్టి పవన్ కళ్యాణ్ ఈయన మా సినిమాకి ఈయనే పవన్ కళ్యాణ్ అని అర్థం దానికి. అంటే ఈయన పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడు అయ్యారో లేకపోతే ఈయన పవన్ కళ్యాణ్ దా- దాటేశారని కాదు ఉద్దేశం. ఒక పవన్ కళ్యాణ్ గా ఒక హీరో గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మనకు నోట్లో నుంచి వచ్చే పవన్ కళ్యాణ్ గారు కదా, అలా మా పవన్ కళ్యాణ్ అన్న అది దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తే దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తే ఏం లేదు.
దాన్ని కూడా ఫ్యాన్స్ తట్టుకోలేరుగా.
అంటే కళ్యాణ్ గారు అంత గొప్ప మనిషి అని దాన్ని మన అర్థం. అది
విజయ్ గారు మొన్న సెట్కి వెళ్ళారు కదా, పవన్ కళ్యాణ్ గారు సెట్కి, ఎలా ఉంది అక్కడ అట్మాస్ఫియర్?
అసలు ఆ రోజు నేను షాక్ అయ్యాను. పవన్ కళ్యాణ్ గారు ఈయన ఇది చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుని ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటుంటే నేను పక్కనే నిన్ను- అసలు ఎలా అసలు మంచి ఫ్రెండ్స్ లాగా ఇద్దరు.
ఏంటి సార్ కాన్వర్జేషన్ ఏంటి సార్?
మంచి నటులు కదా మంచి నటులు కదా.
అర్జున్ రెడ్డి గురించి కళ్యాణ్ గారు చెప్తున్నారు. అసలు ప- కళ్యాణ్ గారు కాలేజ్లో ఉన్నప్పుడు విజయ్ గారు ఖుషి గురించి, వీటి గురించి విజయ్ గారు చెప్తున్నారు. అసలు వాళ్ళు చూడాలి అసలు.
ఏంటి సార్ కాన్వర్జేషన్?
జనరల్లీ లైఫ్ గురించి, లైఫ్ అండ్ అప్రోచ్. కళ్యాణ్ గారు స్పిరిచువాలిటీ, మైండ్ సెట్ గురించి చెప్తుండే. అందరు సినిమాలు చూస్తా అని చెప్తుండే, నీ సినిమాలు కూడా చూస్తా అని చెప్తుండే. కళ్యాణ్ గారు హ్యూజ్ స్టార్ అయినప్పుడు నేను హాస్టల్లో ఉన్నా, పుట్టపర్తిలో ఉన్నా. సో అక్కడ మాకు సినిమాలు లేవు. So I was telling him, me journey అంతా నేను బయటికి వచ్చి పెద్దోడయి యాక్టర్ అయిన తర్వాత అప్పుడు చూ చూసిన. అప్పటిదాకా నాకు తెలుగు సినిమా అంత ఎక్స్పోజర్ లేకుండే till my tenth standard, which was which was one huge journey. His arrival and stardom would have happened నా ఫస్ట్ టు టెన్త్ స్టాండర్డ్లో. Then we're talking about some other కొన్ని personal things that he was sharing and I was listening to, which public ప్లాట్ఫామ్లో చెప్పొద్దు, but it was interesting. He's a he's a phenomenon. So ఇంకా మాట్లా
కింగ్డమ్ వరకు వస్తే అన్ని రివ్యూలో దాదాపుగా the best performance అంటున్నారు మీ కెరీర్లో.
గట్టిగా చెప్పండి ఇది.
<laughs>
మీరు అందించండి సార్.
Arjun Reddy and Kingdom.
కాదు, మీ అనాలిసిస్ ఏంటి సార్? అండ్ మీ మీలో ఏం మార్పు కనిపించింది మీ మీకు మీరుకే?
Good writing, good cinematography, good music.
మీ గురించి చెప్పండి సార్, బెస్ట్ పెర్ఫార్మెన్స్ అన్నారు
నే నా ప్రకారం నేను ప్రతి సినిమాలో హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ వేస్తా. నేను నేను ఒక్కటి కూడా వదలను. నేను నా మ్యాక్సిమం వేస్తా, చేస్తా. దానికి రైటింగ్ సపోర్ట్ చేసి, సినిమాటోగ్రఫీ సపోర్ట్ చేసి, ప్రొడక్షన్ డిజైన్ ఇవి సపోర్ట్ చేసి, మ్యూజిక్ సపోర్ట్ చేసినప్పుడు మీ అందరికీ ఇంకోలా ఇంపాక్ట్ అవుతుంది. సేమ్ అదే ఫ్రేమ్లు కాకుండా, అనిరుద్ ఆర్ఆర్ కాకుండా, అదే డైలాగ్ కాకుండా వేరే మ్యూజిక్ ఉండి కొంచెం వేరే సినిమాటోగ్రఫర్ ఉంటే మీకు ఇది అనిపించదు. నేను చేసింది అదే ఉండి ఉంటుంది, కానీ మీకు వేరేలా రిసీవ్ చేస్తుంది. So I'm dependent on so many people for my performance to come through, and not only me, every యాక్టర్కి అదే. బిగ్గెస్ట్ స్టార్స్ కూడా, some of the big people we think are the best actors also, when they work with good directors, good technicians, ఆ పర్ఫార్మెన్స్ మనం అందరం విపరీతంగా మెచ్చుకుంటాం. రాంగ్ టెక్నీషియన్స్ పడ్డప్పుడు అందరు తిట్టుకుంటారు.
అంటే మీ ఫ్లాప్ కారణం రాంగ్ టెక్నీషియన్ అంటారు?
Wrong scripts, tech wrong collaboration of people. అవి కరెక్ట్గా కూర్చోకపోతే సరిగ్గా అవుట్పుట్ రాదు.
Um, Can I? So you want complete or okay.
Yeah yeah come. No, that's yeah.
Vamsi
You are like a huge huge fan of commercial cinema.
Cinema
He's been very vocal about it also. ఇంద ఒక ఐకానిక్ లైన్ కూడా ఉంటుంది అనమాట, స్టోరీ స్క్రీన్ ప్లే ఎవడికి కావాలి బాసు, హీరో బాగా చూపించామా, hero elevation.
ఎవరు కావాలి హీరో?
So you are someone who loves those hero elevations, heroism in cinema కదా. సో కింగ్డమ్లో నాకు ఒక పాయింట్ అనిపించింది in the second half, especially coming from your production, because I know how you think about heroic elevations కాబట్టి. సెకండ్ హాఫ్లో when such a huge tragedy is happening and he is a hero who నలుగురిని సేవ్ చేయడానికి అంత పెద్ద మిషన్ చేసి నలుగురిని బయటకు తీసుకొచ్చి, బయటకు వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆయన ఇలా మీసం తిప్పుకుని ఒక మూమెంట్ ఇచ్చి నలుగురిని కాపాడడానికి అంత చేసిన hero is not able to save like ఒక massacre, is not able to protect them. అక్కడ didn't you think the hero fail? Doesn't it go against what you believe?
అదే శ్రీకర్, ఇప్పుడు ఏం చెప్పనా, ఇప్పుడు కమర్షియల్ ఫార్మాట్లో మనం ఏం ఆలోచిస్తాం, ఏదో ఒక రకంగా హీరోకి తెలుస్తుంది వాళ్ళ అన్నగా ఫ్యామిలీ I mean tribe మీద అందరి మీద అటాక్ జరుగుతుంది అంటే హీరో పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తాడు, ఆల్మోస్ట్ అక్కడ సగం మందిని చంపేస్తారు, అక్కడ కరెక్ట్గా వెళ్ళేటప్పటికి మిగతా సగం మందిని ప్రొటెక్ట్ చేయడానికి వెళ్తాడు, లాస్ట్లో ఏదో ఒక మూమెంట్ జరిగి అన్న అయితే చచ్చిపోతాడు. మన కమర్షియల్ సినిమాలో జరుగుతుంది ఇదే కదా.
అదే జరిగింది సినిమాలో కూడా.
కానీ ఏంటంటే ఇక్కడ హీరో ఇది ఏంటంటే ఆ సినిమాటిక్ లిబర్టీ తీసుకుని హీరో అక్కడికి వెళ్ళి కరెక్ట్గా అక్కడికి వెళ్ళే టైం అందరిని కొట్టేసిన తర్వాత లాస్ట్ మినిట్లో అన్న హీరో చేతిలో పడిపోవడం, అలా జరగకుండా గౌతమ్ గౌతమ్ స్టైల్ ఆఫ్ మేకింగ్లో ఇలా ఆలోచించుకున్నాడు తను. ఒక అమ్మాయి తను ఆపింది అక్కడికి వెళ్ళకుండా, తెలిసి ఆపింది, అక్కడ ఇలా జరుగుతుంది అని తెలిసి ఆపింది అనేది అందుకే అక్కడ హోల్డ్ చేసి క్లైమాక్స్లో చెప్పాడు గౌతమ్. అది
అందుకే ట్విస్ట్ ఇచ్చాడు హీరోయిన్కి.
మురుగన్ క్యారెక్టర్ని మురుగన్ క్యారెక్టర్ని చాలా మంది లవ్ చేస్తారు. ఆ యాటిట్యూడ్, ఆ బిహేవియర్, ఆ పెర్ఫార్మెన్స్.
ఎందుకు చెప్పనా మీకు, ప్రపంచం అంతా శాడిస్టులు ఉన్నారు, అందుకని శాడిస్టిక్ క్యారెక్టర్ బాగా నచ్చింది. మంచిగా ఎవరిని ఉంటే నచ్చదు చూసారు, శాడిస్టులు అంటే బాగా నచ్చుతుంది అది.
చివరిన చంపడం కూడా అలాగే చంపారు కదా ఆ క్యారెక్టర్ని.
అది కాదు, ఇంకో ఇంకో
అదే అంటున్నా.
ఇంకోటి ఏంటంటే మనకి నెగటివ్ హీరోస్ ఈ మధ్య కేజీఎఫ్ కానీ పుష్ప కానీ.